Hi, hello, welcome to our channel. ఈ మధ్య ఒక దళిత యువకుడి మీద కొంతమంది అగ్రవర్ణం వాళ్ళు మూత్రం పోసి ఒక రకమైనటువంటి దారుణమైన చర్యకి పాల్పడ్డారు. ఈ ఘటన మీద కార్తీకరాజు అనే ఒక కవి ఒక కవిత్వం రాశాడు. దాని శీర్షిక ఆలోచించామా. దురహంకార విషాన్ని చిమ్మే దుర్గుణం కొందరు మనుషుల్లో ఉందని తెలుసు గాని ఊహకు అందలేదెప్పుడు. మరీ ఇంత నీచాతి నీచంగా ఇలా కూడా ఉందన్న విషయం. హరిజనుడో గిరిజనుడో దళితుడో కూలీవాడో హమాలీవాడో ఎవరైతేనేం అతను ఓ మనిషేగా. ఆ మనిషి మీద మరో మనిషి ఉచ్చపోయడం ఏంటసలు? ఎంత అమానవీయం, ఎంత అనాగరికం. విచక్షణ ఎప్పుడో విసర్జించేసి ఉంటేనే కదా ఈ దుశ్చర్యలు ఉత్పన్నమయ్యేది. ఉచ్చనీచాలు మరిచి చేసేదేదైనా ఉన్మాదమే, ఉన్మాదమే. ఈ దేశంలో గోడల మీద రాసి ఉన్నట్టు ఇక నుండి ముఖాల మీద రాసుకోవాలా ఇచ్చట మూత్రం పోయరాదు అని? తక్షణ శిక్షాచర్యగా ఇల్లును కూల్చి కూర్చున్నాం సరే, ఇలాంటివి పునరావృతం అవ్వొద్దంటే అసలు కూల్చాల్సింది దేన్నో ఏ రోజైనా సరిగ్గా ఆలోచించామా? ఎంత హృదయమైన కవిత్వం కదా ఇది. మనము ఆలోచించాలి.